ఫోర్ ఎక్స్
రోజు నాకు రోజు ఏం చేసుకున్నాను బ్రో. మా వాళ్ళని ఏమైనా చేసుకోండి బ్రో, నాకు సంబంధం లే. పాట్నా కొడుకులు నాకు మోకే వేసినారు.
Hi friends, welcome back to my channel. మళ్ళీ ఒక కొత్త వీడియోలో గైస్, ఇవాళ వీడియో ఏంటి అంటే అంటే ర్యాంక్ పుష్ చేస్తున్నాం అనమాట. అంటే మన స్క్వాడ్ తోటి మనమైతే ర్యాంక్ పుష్ చేస్తున్నాం అనమాట. వీడియోనైతే ఎండ్ వరకు చూసి వెళ్ళండి. ఆ ఎండ్ లాస్ట్ బోయా వచ్చిందో లేదో కూడా చూడండి.
అది ఎవడో కూడా సక్రంగా తెలియదు.
అంటే వాడు మర్చిపోయినావు అది ఇది అన్నందుకు తెలియకపోయినాగా తెలుసు అన్నావు.
అంతే.
ఉహుం. పోనీ. నువ్వే పోయేది మింది మిందికి, మేం కాదు.
మీరు సేపు ఆడరా అంటన్నా, నేను సేపు ఆడతా అని చెప్పాలా?
మరి నువ్వు అందరం కలిసి
అందరు ఆడితే మూడు రాదు నాకు.
అట్లయితే ఎట్లా మరి? అట్లయితే మేము మేము సేఫ్ ఆడి కిల్స్ కొట్టుకొని ఉండాలా?
లాస్ట్ లో కొట్టలేవారా?
అయితే నువ్వు లాస్ట్, నువ్వు నేను అందరం లాస్ట్ లోనే కొడదాం.
ఎవరురా
అట్లా
సరే అయితే మీ అందరు లాస్ట్ లో కొట్టండి, నేను ఇప్పుడు రష్ ఆడుకుంటాను.
వీడు?
సర్లే, నెక్స్ట్ మ్యాచ్ నుండి రివైవర్ గా ఉంటా, ఎట్లా ఆడుకోండి. ఈ మ్యాచ్
నీకు రివైవ్ ఉంటే పీకేదేంలా, రివైవ్ లేకపోయినా ఏం పీకేదిలా. టోకన్లన్నీ ఎనిమిదికి ఇచ్చేసేసేది.
నువ్వా?
అన్నీ గనగలరా?
చాలా
ఉన్నావు కదా నాకు సన్నీ గన్ను
Resources here.
స్వయం అయ్యి SK
I want రే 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 స్కార్ వస్తాను రే బాగున్నా కొడక రే.
వేసా.
రా రా రా. స్వయం వద్దా ఎస్కేఎస్? సరే బావా offline. I want short range gun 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 short range gun.
ఇదేంటి ఉంది కదా ఇంకా?
ఏమొచ్చింది Mohan bro?
Capturing the revival point.
ఏమొచ్చింది బ్రో దాంట్లో? ఆ బావా ఇదో ఎస్కేఎస్
రే బాయ్.
స్కారు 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 మంచి పా.
రే చెత్తగా ఎక్కడ పోతున్నావురా?
నీ తలకాయ అయితే వెనకాల.
మరి నాకు నెట్ లేదురా, నేను నీ దగ్గరికి వచ్చాను అనుకున్నాను.
ఎంజాయ్ పండుగ.
నేను నీ దగ్గరికి వచ్చేస్తే ఈడు ఎక్కడ పోతున్నాడు అవలేగాడు అనుకుంటున్నాను.
అనుకుంటా అనుకుంటా అనుకుంటా.
ఇంకో పాయింట్ అర్థం కదా, తిట్టింది వీడినే, వీడే నవ్వుతున్నాడు చూడు.
నాకు అర్థం కాదు.
దానికి అర్థం కాలేదు, నువ్వు మూసుకుని ఉండు.
బా షార్ట్ రేంజ్ గన్ను కావాలా? రెండు రెండు లాంగ్ రేంజ్ పట్టుకొని పోతాను బాక్స్.
నేను ఫ్రీ ఫైర్ వాడు అమ్మాయిని లైన్ లో పెట్టాను, మరి ఇప్పుడు ఫోన్ చేస్తే నీ దగ్గరికి షార్ట్ రేంజ్ కంటే తెచ్చేస్తాడు.
ఎడ్డో ఏమో చూసుకో పెట్టిట్టాలి, నాకు తెలుసు. ఏకైనా ఉన్నా దాంట్లో షార్ట్ రేంజ్ గన్ను ఉంటే నేను తీసుకుంటా.
దీంట్లో ఎవడన్నా షార్ట్ రేంజ్ కానీ ఇస్తారా? యా ఎరుపు గర్ర చెప్పినోడు దీంట్లో షార్ట్ రేంజ్ కానీ వస్తుందని.
ఆ, మూడు మ్యాచ్లు ముందు ఒకటి ఎంపీ ఫార్టీ దొరికింది దీంట్లోనే.
ట్రాప్ లో దొరుకుతుంది రా, దీంట్లో కాదు.
అది ఇందులో కాదు, అది మామూలు డ్రాప్ అది.
ఏదో దాంట్లోలే ఆ తొక్కలో చార్జ్ బస్సులోనే తీసుకుంటా. ఐదు రోజా అవ్వా
అరే అరే లేకండి రా, ఇదే షార్ట్ రేంజ్ అన్న వస్తాను చెప్తాను నీకు అదే ఇదే ట్రీట్మెంట్ కొట్టండి రాడు ఒకడు ఫాస్ట్ గా.
ఎత్తేద్దాం అనుకు లేదు నా దగ్గర.
చాలా
అరే ఎస్విడి why వస్తాను అది.
గ్రోజా ఎక్కి రాలి, Groza X M two four nine.
ఓ రెండు తీసుకుంటా.
గుద్దా మొత్తం గ్రోజా ఎక్కిస్తే బాగుంటది.
బాయ్.
నీ ఇష్టం చెప్తున్నా, మళ్ళీ నీకు మరణమే.
నాకు షార్ట్ రేంజ్ కావాలా?
ఫోర్ ఎక్స్ ఫోర్ ఎక్స్
నాకు రోజు నాకు రోజు అయితే ఏం చేస్తున్నాను బ్రో? మా వాళ్ళని ఏమైనా చేసుకోండి బ్రో, నాకు సంబంధంలే. పాట్నా కొడుకులు నాకు మోకే వేసినారు. అయ్యి ఈగన్నా
రాడు ఒక్కడేనా?
అంత ముందే వాడు ఓరెక్స్ ఇటుకు వచ్చి రష్ వెళ్దాం కదా. ఊ ఏంది బాబా మిమ్మల్ని అంత ఘోర. ఆహా ఓహో బాటో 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 ఏకైనా పైకి ఎప్పుడు ఎక్కినావునా?
రే ఏకే ఈ సైడ్ ఈ సైడ్ నుంచి వస్తుంది చూడు.
టన్ టాన్ టన్ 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 టన్. వాడిని ఇంకా కొట్లే
బా దగ్గర ఉంటుంది. ఎం టెన్ జెడ్ ఉంది కానీ గని ఎం టెన్
మన లూట్ అంతనా?
రే డ్యామేజ్ అరే దీన్ని కొట్టండిరా.
జెడ్ ఉంది.
అది వన్ నైన్టీ ఫోర్ హెడ్ పుష్ప తగ్గేదేలే.
నీ నీకే వచ్చింది
యార్రా?
వచ్చిందిలే గన్ను. ఇది గన్ను, ఇది గన్ను, the best gun.
gold loot ఉందిరా, ఫోర్ ఎక్స్ సైలెన్స్.
అరే జీరా సైలెన్స్ అయితే రా.
ఊటు తప్ప నాకు తెలుదా?
కుర్చీని మడత పెట్టి పెట్టి మమ్మ మమ్మ మడత పెట్టి.
అట్లే ఎస్ఎంజి బుల్లెట్లు కూడా ఉంటాయి కొన్ని రా. ఎస్ఎంజి బుల్లెట్లు ఉంటాయి కొన్ని.
రే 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 నాకు టచ్ పని చేయలే, నాకు టచ్ పని చేయలేదు. ఇంకొక ఇంకో రే రే ఇంకా ఇద్దరు రా, ఇద్దరు రా రే రే కానీ
అయిపో అయిపోండి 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 అయిపోండి.
సూపర్ కొట్టరా.
సూపర్ లేదంత
అంత బడ్జెట్ లేదా?
దిగు దిగిరే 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 దిగు.
లేదు, బడ్జెట్ లేదు. దోలే కదా నేను వస్తాను ఉండు. బాట్ నా కొడుకులు నేనే పీకినాను, నేనేమన్నా అంటారు మిమ్మల్ని. మా ఎక్కన దిగుతాను కొట్టేయండి. నాకు సంబంధంలా.
రే రే రే
రే రే రే రే రే రే ఏకైనా కొట్టిన వాడు ఓపెన్ లో ఉన్నాడు, కొట్టినా బాట్ నా కొడుకు వేసుకొని వచ్చేసి. నువ్వు కొట్టలేదా నువ్వు? అయిపోయాడు అయిపోయాడు ఏకన్నా అయిపోయాడు.
కొట్టా కొట్టా అని చెప్పరా వాళ్ళని ఒక్కొన్ని.
బా నువ్వెప్పుడు అయిపోతావే?
ఫస్ట్ అయిపోయింది వాడు.
నేను అయ్యేకన్నా ముందే అయిపోయాను బ్రో. రెండు లాంగ్ రేంజ్ పెట్టుకుని ఏం చేస్తావు
ఆడేంది షార్ట్ రేంజ్ లేదు కాబట్టి.
ఎంపీ ఫైవ్ ఎత్తుకో.
ఇప్పుడే?
దానికన్నా ఆ ఏసీ ఎయిటీతో షార్ట్ రేంజ్ లో కొట్టినా కానీ తగులుతాయి కదా బ్రో ఎంపీ ఫైవ్ కన్నా.
వారు కొట్టే లోపల వాడు జిఏ టీంతో కొట్టేస్తారు. ఈ మూడు బుల్లెట్లు లోపల షార్ట్ రేంజ్ లో.
రివైవ్ నువ్వు తోపు.
ఏంటి
ఏసీ ఎయిటీతో షార్ట్ రేంజ్ వచ్చి కొడితే జీ ఎయిటీతో కొట్టేస్తాడంట ఏకైనా చెప్పు.
బ్రో? సైడ్ బ్రో, ఈ సైడ్ గ్లూ వేసి నువ్వు దీన్ని వెనకరా.
అది మూడు బుల్లెట్లు దిగేలోపు దీంట్లో మూడు బుల్లెట్లు దిగితే చచ్చిపోతారు.
అదైతే నొక్కి పెట్టి ఉంచాలి, ఇదైతే అదైతే నొక్కి పెట్టి ఉంచక్కర్లే. దేవుడి బ్రో టోకెన్ క్లెయిమ్ చేసే తర్వాత. సరే ఇప్పుడు ఫ్యాక్టరీ దగ్గర అక్కడ ఏంట్రో పడుతుందిరా, నేను ఇక్కడ దిగుతా.
హైదరాబాద్ దగ్గర నేను బుక్ అయిపోయినాను రా. పెద్ద ముసుగు పక్కన దిగను రా.
అసలు నేను బుక్ చేసుకున్నాను దీన్ని. రే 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 కింద ఎనిమి.
పాల్కో వదిరాక. Have a nice day.
Kill కొట్టుకో.
కొట్టుకుంటాలే.
అయితే నేను
లెవెల్ ఫోర్ వెస్ట్ తప్ప ఇంకేం దొరకలేదు.
బాగా కొట్టు, నిన్ను ఎవడో కొడుతున్నాడు, అండబెట్టినాడు కూడా.
నేను నమ్మరు రా, ఎర్ర ఉంది కాదు
ఏదో ఒకసారి గ్లూవర్ పగల కొడుతున్నా.
అది కాదు, పైనుంచి ఎనిమిది వస్తున్నాడు చూడు.
బాగా ఉంది ఫుల్ దానికి. అయ్యా అమరుడి బావా, అమరుడి బావా,
అరే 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 బా అరే ముగ్గురు రా, ముగ్గురు రా రే పాటుగా. కేకే ఎనిమి
దన్నారా బాబు. అక్క ఆ? ఆ? అన్న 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 నీకు దన్నం అన్న. నాకు ఇల్లు అబ్బేసినారు. ఆ M two four nine X ఏమన్నా ఎడ్లు పడినాదా? వాట్ నాకు కొడుకు
Mohan రావు కూడా ఇప్పుడు కేకే సోలో డేర్ కొనే నాకు ఇక్కడే ఉంది, ఇక్కడ ఉంది.
బ్రో, ఇక్కడే ఎందుకు తీయను బ్రో? ఇల్లు దబ్బేసిన నాకు కొడుకుడు. ఎక్స్ట్రీమ్ గానికి four hundred and sixty four అంట కొట్టింది నేను. అబ్బా
సోలో డేర్ కొట్టి మార్స్ ఎలక్ట్రిక్ సైడ్ వెళ్ళిపో.
ఎంజాయ్ పండుగ మాస్ ఎలక్ట్రిక్ సైడ్. నేను మళ్ళీ అక్కడే దిగుతా. M two four nine X ఉంది. వాడు This mission can be obtained when there is only one survivor on the team. Upon obtaining the card, and the player's location will be exposed to other players. Successfully stay alive within the time. Eight of
ray Mars electric side వెళ్ళిపోరా.
the all teammates. Zoing, zoing,
నువ్వు మొత్తం జోన్లోకి పోతే ఎవ్వరు రాడరా నీ దగ్గరికి. తర్వాత మేము ఎలాగైనా రివైవ్.
zoing, zoing, zoing. ఏకన్నా మొత్తం జోన్లోకి పోవద్దు మరి, కొంచెం జోన్ దగ్గరగానే తిరుగు. ఆడ ఒక బాట్ ఉంది చూడు, వద్దు గెలకద్దు. ఇప్పుడు నువ్వు రివైవ్ ఇవ్వగలవానా? You surrounded by the two squads. ఇప్పుడు ఎవరైనా అమరు నా డైలాగ్ చెప్పాల. నైస్. ఏకైనా ఫుల్ మెడి అయిపోతావు. ఫుల్ మెడి కిట్ అయిపోతే ఫుల్ మెడి కిట్ అయ్యాలా.
అయ్యి మీ నాయన తెచ్చిచ్చినారు ఫుల్ మెడ్ కిట్లు.
ట్వంటీ డ్యామేజ్.